హలో నమస్తే అండి, welcome back. So ఈరోజు వీడియోలో క్లియరెన్స్ సేల్ అండి. అట్లాంటి ఇట్లాంటి క్లియరెన్స్ సేల్ కాదు, మంచి బ్యూటిఫుల్ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాను బ్యూటిఫుల్ శారీస్ పైన. మోస్ట్లీ ఈ వీడియో రీసెలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. రీసెలర్స్కి, సేల్ చేసుకునే వాళ్ళకి. ఎప్పుడు సేల్ చేస్తున్నాం తగ్గించండి తగ్గించండి అడుగుతున్నారు కదా, డైరెక్ట్ రేట్లు అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్, రీజనబుల్ కాదు అసలు, వెరీ లెస్ మార్జిన్స్తో లెస్ ప్రైజెస్ అనమాట. క్లియర్ చేసే ఐటము. సో కతాన్ బెనారస్ శారీ, blue with pink, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. నేనైతే ఓపెన్ చేయనండి, ఎందుకంటే మోస్ట్లీ మీకు అందరికీ ఐడియా ఉంది, తెలుసు. పళ్ళు పింక్ వస్తుంది, బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుంది. సో శారీని బట్టి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజా లేదా అనేది మాత్రం చెప్తాను. సో చూసుకొని తీసుకోండి. పైకి పెట్టుకోరా. 1099 శారీ ప్రైస్, 1099. నెక్స్ట్ ఇది కూడా డోలా అండి. ఇలా మల్టీ కలర్ వచ్చింది, పర్పుల్ కలర్తో పళ్ళు బ్లౌజ్. యాక్చువల్గా 2300 ఇది ప్రైజు. ఇదిగోండి బ్లౌజ్ పర్పుల్, పళ్ళు పర్పుల్ వస్తుంది ఈ విధంగా. శారీ అయితే మాత్రం ఇట్లా వస్తుంది అనమాట మీకు, మల్టీ కలర్తో శారీ వస్తుంది. డోలా ఫ్యాబ్రిక్ చూసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది కదా ఫ్యాబ్రిక్ అనేది కూడా. సో ఇది వచ్చేటప్పటికి 1499 ప్రైజ్. నెక్స్ట్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఈ వీడియోలో షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో ఇది కూడా మీకు డోలా అండి మెటీరియల్. దీంట్లో బ్లౌజ్ రాలేదు, దీంట్లో బ్లౌజ్ అయితే రాలేదు, మెటీరియల్ డోలా వస్తుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి మీరు ఈ వీడియోలో. 999 కతాన్ బెనారస్ శారీ అండి, 499 షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. 499, 800, 899 అమ్మేది. మైసూర్ క్రేపా పెట్టు, మైసూర్ క్రేప్ జార్జెట్ మెటీరియల్ ఇది బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. 1700, 1700 షిప్పింగ్ పే చేయాలి ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది టస్సరు విత్ ఎంబ్రాయిడరీ, చూడండి ఎంత బాగుందో టస్సర్ది. యాక్చువల్గా ఇది మనకి మీ డ్యామేజ్లో వచ్చింది, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో పళ్ళు ఈ విధంగా వచ్చేస్తుంది అండ్ బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి లైట్. సో ఇదంతా కూడా, సో ఇదిగోండి పళ్ళు మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1400, 1400 షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది టిష్యూ అండి, ఇది కూడా అంతే, మనం 2300 అలా అమ్మాము. పింక్ కలర్ ఇలా వస్తుంది, టిష్యూ అనమాట. పళ్ళు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇదిగోండి బ్రొకెట్ టైప్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. శారీ మొత్తం కూడా ఇదే విధంగా వస్తుందండి మీకు. 1899 షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది, 1899. నెక్స్ట్ టిష్యూ శారీ, ఇది కూడా టిష్యూ రంకా టైపు, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. కాస్ట్లీ ఐటమ్, 3000, 3500 అలా అమ్మింది నేను. సో ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. 2300కి ఇచ్చేస్తున్నాను, 2300. నెక్స్ట్ ఇది కూడా 999 అలా అమ్ముతాం కదా మనము, అది 799 ప్రైస్. బ్లౌజ్ పింక్ కలర్ వస్తుంది దీనికి, చాలాసార్లు చూపించానండి. ఇది బ్లౌజ్ 799. తర్వాత ఇది కూడా మీకు స్టోన్ వర్క్ వచ్చేసింది కదా శారీ, వీర్ బ్రాసోలో స్టోన్ వర్క్ శారీ అండి. షిప్పింగ్ అనేది మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. 799కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ 1200 అలా అమ్మేది, ఇది కూడా 550కి ఇచ్చేస్తున్నానండి. 700 అలా అమ్మేది, 550 శారీ ప్రైజు. ఆర్గంజా మెటీరియల్, పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా గ్రీన్ కాంట్రాస్ట్లో గ్రీన్ వస్తుంది, మెహందీ గ్రీన్ కలర్ వస్తుంది. ఓన్లీ 550 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ అండి, మైసూర్ క్రేప్ జార్జెట్లో tissue mixing quality, orange colour purple combination వచ్చింది. 1600 పడుతుంది. 2300ది 1600. ఆఫర్ అంటే offer, dead offer price. Next ఇది కూడా మనకి సాఫ్ట్ బెనారస్ శారీ అండి. Blue colour, royal blue colour ఇలా వస్తుంది, సెల్ఫ్ వీవింగ్. ఇది ఫ్రెష్. బ్లౌజ్ కూడా ఇదే విధంగా బ్రొకే స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. క్లియర్గానే కనిపిస్తుంది కదా మీకు. ప్రైస్ చెప్పనా ఎంతో? 1500 అలా అమ్మిందండి. 499 తీసే. ఇది కూడా ఫ్రెష్ పీసు, 2300 అలా అమ్మిందండి. సో బ్లౌజ్ పింక్ బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఇది 2300 అమ్మింది, 1800 అండి. 1800 షిప్పింగ్ ఎక్స్ట్రా. శారీ మొత్తం కూర ఆర్గంజా మెటీరియల్, 1800 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా డోలా, 1500 అలా అమ్మింది మనము. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి పింక్ పళ్ళు, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పింక్ కలర్ పళ్ళు, పింక్ కలర్ బ్లౌజ్. టోటల్ శారీ 1500 అమ్మింది, 1200. నెక్స్ట్ కడీ జార్జెట్, ఇది కూడా అంతే 1600కే ఇచ్చేస్తున్నా. 1600 పడుతుంది కడీ జార్జెట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ షిబోరి బ్లౌజ్, సేమ్ ఈ బుటా లేకుండా షిబోరితో బ్లౌజ్ వస్తుంది. రిచ్ పళ్ళు, 1600 పెట్టేస్తున్నాను. బాగుంటుంది ఐటము, అంత ఆఫర్ సేల్. నెక్స్ట్ ఇది కూడా pure original Chanderi with embroidery అండి, full length embroidery, office wear, పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ కూడా ఇలా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. సరిచేయమ్మా. నెక్స్ట్ శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది కూడా అంతే 1300కే ఇచ్చేస్తున్నాను, 1500 ఖరీదు. నెక్స్ట్ డోలా, ఇది 999, 999 పడుతుంది, ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా 999 డోలా అండి, రంకాత్ డిజైను, 999కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా 999కి ఇచ్చేస్తున్నా, 1500 అలా పడుతుంది. పెట్టాము ఆల్రెడీ వీడియోలు కూడా. ఇదిగోండి పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. మనకి మిక్స్ ఐటెంలో మీకు అర్థం కాదు కానివ్వండి, ఎన్నో మిగిలేవి, అవసరం లేనివి, బాగలేనివి ఎన్నెన్నో పీసులు రిపీట్ రిపీట్ పీసులు వచ్చేసి అమ్మలేక నిజంగా ఇబ్బంది అయిపోతుంది. ఇంక నుంచి మోస్ట్లీ ఫ్రెష్ క్యాటలాగ్లే తెప్పిస్తానండి. మేము మిక్స్ కొడితే ఏమో 999 పడుతుంది. నెక్స్ట్ ఇది నిఖితా బ్రాండ్లో సాటిన్ శారీ అండి. పళ్ళు వచ్చింది, దీనికి బ్లౌజ్ అయితే లేదు. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ అయితే లేదు. 599. షిప్పింగ్ మాత్రం మీరు ఎక్స్ట్రా పే చేయాలి ఈ రేట్లకి. 599. నెక్స్ట్ 1000 రూపాయలు అమ్మిన చీర. ఇది కూడా 1500 అండి. 1500 అమ్మింది, 800. Pure linen, embroidery work, rich పళ్ళు, ఫ్రెష్ పీసు. ఇలా పళ్ళు వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఈ రేట్లో ఇంకా చూసుకోండి మీరే, రీసెల్లర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చక్కగా ఫ్రెష్ పీసులు కూడా ఈ రేట్లకి ఇస్తున్నాం కాబట్టి 800 పడుతుంది. ఇది ఒకటి మనకి టిష్యూ టైప్ వచ్చేసిందండి. పళ్ళు బ్లౌజ్ లేదు దీంట్లో, బ్లౌజ్ రాదు. పళ్ళు రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. 999 పడుతుంది. టిష్యూ మిక్సింగ్ క్వాలిటీ, రిచ్ పళ్ళు, 999. నెక్స్ట్ డోలా అండి. ఇది కూడా మనం ఫ్రెష్ పీస్ 1800 అలా అమ్మామండి. ఖరీదు ఉంది, పడింది ఖరీదు. Fresh piece 1200, stock clearance sale. Next ఇది కూడా 1000 రూపాయలు, 1200 అలా అమ్మిందే, 899కి. ఓకేనా. నెక్స్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా మీకు ఇది. ఇది కూడా అంతే, కతాన్ బెనారస్, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ పింక్ వస్తుందండి. 1300కి ఇస్తున్నాను. 1699 అమ్మా, 1300 షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది డోలా జార్జెట్ అండి. పళ్ళు బ్లౌజు ఎల్లో కలర్ వచ్చేసింది. మిస్ప్రింట్ స్టాకు 450, 450 ఓన్లీ. తర్వాత ఇది విపుల్ బ్రాండ్లో ఫ్రెష్ పీసు 800, 800 పడుతుంది. తీసే. Viscose georgette bandhani green with red 1600, 1600కే ఇచ్చేస్తున్నా, 2500ది. తర్వాత tussar embroidery work sari, same ఇది బ్లౌజ్ వస్తుందండి. 600, 600. ఇది కూడా అండి 700కి ఇచ్చేస్తున్నా. 1500 అమ్మింది. మాకు అంత లాభాలు లేవండోయ్, అంత లాభాలకు అమ్మారు అనుకోబాకండి. మెయిన్ మెయిన్ కలర్స్ అందరు అడిగేది ఆన్లైన్లో. ఆ ఒకటి రంగులు ఏమన్నా బాగాలేకపోతే అడగను కూడా అడగట్లేదు. అంత ఇదైపోయింది బట్టల వ్యాపారం, చీరల వ్యాపారం. బ్లౌజ్ ఇది పైకి పెట్టుకో, 700 పడుతుంది. తీసే. స్టోన్ వీర్ బ్రాస్ అది 550. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పే చేయాలి, 550. ఇది డోలా, ప్లెయిన్ డోలా, జస్ట్ ప్లెయిన్ వచ్చేసింది. కొంచెం ఇక్కడ వీవింగ్ డిఫెక్ట్ ఉందండి, ఇది వీవింగ్ డిఫెక్ట్. 899, shipping extra. Veer brasso.
600. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన చీర 600. తీసి. నెక్స్ట్ డోలా 1200, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ ఇది కూడా 450కే ఇస్తున్నా, విత్ బ్లౌజ్ వస్తుంది. తీసేయి. ఇది కూడా బ్లౌజ్ లేదు, 900, 900, బ్లౌజ్ లేదు దీంట్లో. ఇవన్నీ మీరు చూస్తున్నారుగా రెగ్యులర్గానే, బ్లౌజ్ లేదు. నెక్స్ట్ ప్లెయిన్ డోలా 999, 999 పడుతుంది. ఫటాఫట్ సేల్ ఉంది, షాపులో కూడా సేల్ ఉందండి. అన్నీ తక్కువ రేట్ శారీస్ షాపులో బాగా ఆఫర్లో ఉన్నాయి. మల్టిపుల్ తీసుకున్న వాళ్ళు రండి, ఒక చీరకైతే రావద్దు. ఇట్లాంటి రేట్లలో చీరలు కావాలి, మల్టిపుల్ బల్క్ కావాలి, ఒక కనీసం 4-5 చీరలు కావాలంటే షాప్కి రండి, చూపిస్తాము. అన్నీ 300 400లో కూడా ఉన్నాయి. 999కి ఇచ్చేస్తున్నా ప్లెయిన్ డోలా 1399ది, బాగుంటుంది క్లాత్ కూడా ప్రీమియం. తీసే. నెక్స్ట్ ఇది చూడండి, కథాంది 499, 900 అమ్మింది, 499. ఇది కూడా అండి 400కి ఇస్తున్నానండి, 399. పెట్టి పెట్టి ఇంకా విసుకొచ్చింది చీర, ఎంతకీ పోవట్లేదు. 399 ఫ్రెష్ పీస్, 800 900 కొన్నాను నేను. 399 fresh piece, contrast blouse, soft Banaras, ఇంతకుముందు వచ్చింది క్వాలిటీ. తీసే. ఇది ఒకటి మల్బరీ సిల్క్, ఇది అయితే ట్రెండింగ్ అండి, 750 పడుతుంది. ఉండండి, 699 ఇస్తా, షిప్పింగ్ ఉందిగా ఎక్స్ట్రా. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ఇది వచ్చి పళ్ళు పాటు, ఇది వచ్చి పళ్ళు, ఈ ప్రింటెడ్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. 699 షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ అండి ఇది కూడా డిజిటల్ ప్రింటు, 550 ఓన్లీ, 750 ఇది 550 ఓన్లీ. ఇది కూడా అండి 500 ఓన్లీ. మీకు నచ్చిన రేట్ అండి, షాప్కి విజిట్ చేయండి, మీరు అడిగిన రేటుకి ఇస్తాను. చాలా స్టాక్ ఉంది. టసర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఇది కూడా అంతే 550 ఓన్లీ, 550 ఓన్లీ, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. తర్వాత ఇది కూడా 1000 రూపాయలది. ఇదిగోండి ఇలా బొక్కల వర్క్ వస్తుంది మనకి, హోల్ వర్క్, ప్యూర్. మనకి బ్లాక్ కలర్ ఒక్కటే మిగిలింది, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్కే. 599 ఓన్లీ అండి, 1000 రూపాయలు అమ్మింది, 599 ఓన్లీ. బెన్నీ సిల్క్ 500, కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీరు చీర చూస్తే అర్థమైద్దండి, చెప్పేదేం లేదు. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. ఈ రేటుకి ఇంకా మీరు చూడాల్సిన పని లేదు, రెగ్యులర్గా చూసేవే. ఓన్లీ 500 ప్రైస్. ఇది జస్ట్ ప్లెయిన్ అండి, 299 ప్లెయిన్ టసర్ ఫ్యాబ్రిక్ 299. నెక్స్ట్ అండి ఇది కూడా కథాను, మనం 799 699 దాకా కూడా అమ్మాము. సో చూడండి 399 అండి ప్రైస్, మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరు. 399కి ఇస్తున్నాను శారీ. పళ్ళు పైతని పళ్ళు, బ్లౌజు సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది బెనారస్లో. మీకు తెలియదు కదా మిక్స్ స్టాక్ కొనడం ఎంత కష్టమో. బాగున్న పీస్ అందరూ 100 మంది అడుగుతారు, స్టాక్ ఉండదు, స్టాక్ ఉన్నది అందరు అడగరు. 399. ఇది కూడా అంతే చూడండి, పైతని పళ్ళు ఓపెన్ చేయరా, 499. పైతనీ పళ్ళు, ఒక బ్లౌజ్ వచ్చిందండి 500కి. చక్కగా మీకు 500కి చీర. పైతనీ పళ్ళు, సూపర్ పళ్ళు. ఇది ఒక్కటి కట్ చేసుకున్నా సరిపోయింది. శారీ అంతా ఇట్లా లైన్స్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి పైతని పళ్ళు వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో శారీ. 499, 499 ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా పైతానీ అండి. 999 అమ్మాం మనం, 699. నెక్స్ట్ ఆషిమా బ్రాండ్లో సిల్క్ శారీస్ అండి. ఎంత బాగుందో క్లాత్, ఎంత స్మూత్గా ఉందో. కింద గోట్ పైపింగ్ వస్తుంది. ఫ్రెష్ పీసులు, పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ చెప్పమంటారా? 650 అమ్మేది మనం. 399. ఫ్రెష్ పీసులు 399. మూడు కలర్స్ ఉన్నాయి తీరా సెట్ వైజ్గా ఫ్రెష్. ఇది గ్రీన్ 399. ఇది ఒకటి 399. తర్వాత ఇది బ్రాసోది 899. ఇదైతే ఇంకా 700 తగ్గదు, 700 పడుతుంది. ఇలా సెల్ఫ్ అంతా బ్రాసో వీవింగ్ వస్తుంది చూసారా? సెల్ఫ్ అంతా బ్రాసో కటింగ్ వస్తుంది. బాగుంది పీస్ కూడా. 899, 999 అలా అమ్మాల్సింది. ఇదిగోండి బ్లౌజ్, చక్కగా డార్క్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్. 700. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పే చేయాలి. నెక్స్ట్ టసర్ జార్జెట్లు 2700 పడుతుంది ప్రైజు. ఒకటి రెండు పెడుతున్నాను, అయిపోతున్నాయండి. మళ్ళీ కలర్ ఆప్షన్స్ అడుగుతున్నారు. చూడండి ఎంత బాగుందో శారీ. టస్సర్ జార్జెట్ ప్యూర్ ఐటము. 3000 అలా అమ్మింది మనము, 27లో అయితే ఇచ్చేస్తున్నాను. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుందండి ఈ విధంగా. హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ నుంచి కూడా ఇదే విధంగా ఫుల్ పైతని ఫాలింగ్ మెటీరియల్ సూపర్గా ఉందండి. 27 పడుతుంది. తీసే. నెక్స్ట్ పర్పుల్ కలరు, ఇది ఒక డిజైన్, డిజైన్ని బట్టి కాస్ట్ ఉంటుందండి. ఇది 29 పడుతుంది. ఇది 2900 పడుతుంది. డ్యామేజీలు రావు, డ్యామేజీలు వచ్చినవి ఉండొచ్చేమో కానీ ఇదైతే డ్యామేజ్ రాదు. 2900 పడుతుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది. కలర్ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. 2900 పడుతుందండి ప్రైజింగ్. నెక్స్ట్ అండి బ్లాక్ కలర్ది కతాన్ బెనారస్ శారీ. పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఎంత బాగున్నాయండి శారీస్ నిజంగా. ఆఫర్ అంటే offer. 299, 299 sari price only 299. Offer, dead offer prices. Next blue colour Paithani, ఇది కూడా అంతే బ్యూటిఫుల్ పీస్. ఇది 699 పడుతుంది. 699, 699.